అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఇక్కడ మీకు ఇది
ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న పొట్టేలు ఉన్నాయి కదా, ఇది కాకినాడ పక్కన సముద్ర తీరం ఉంది కదా బీచ్.
ఈ కాకినాడ
ఆ బీచ్ పక్క మట్టి నేను అటువైపు వెళ్ళినా వేరే పని మీద వెళ్తే ఆ బీచ్ పక్క మట్టి మేస్తున్నాయి.
చూడండి,
అసలు ఏంటి ఇది పరిస్థితి అని ఒకసారి అతను అడిగిన, ఇవి కాకినాడ లోకల్ పొట్టేళ్ళు అంట, అంటే నాటు పొట్టేళ్ళు అంటుండు. అతను కూడా జితగాడు వచ్చిండు, ఆయనకు పెద్ద ఎగ్జాక్ట్లీ తెలవట్లేదు.
సాయంత్రము వరకు ఇట్లే బీచ్
వీటిని ఎర్ర పొట్టేళ్ళు అంటారంట ఇక్కడ.
ఉంది కదా,
వీళ్ళు వచ్చేసి ఉదయం ఈ మొత్తం కలిపేసి ఐదు వందల నుంచి ఆరు వందలు ఉన్నాయని చెప్పిండు.
తెలిసి
ఇద్దరు మేపుతారంట, అంటే ఇద్దరి అంట రైతుల ఇవి. ఇద్దరు రైతులు అయితే వీళ్ళిద్దరు జీతగాలంట. సపరేట్ సపరేట్ పక్క పక్క మట్టు ఉంటాయంట అవి.
మిక్సింగ్.
ఇద్దరు కలిపి తీసుకొచ్చి మేపుతారంట. ఓన్లీ సముద్ర తీరం ఏమంటే ఉదయం పది గంటలకు ఇడుస్తారంట, సాయంత్రం ఆరింటి వరకు తిప్పుకొని పోతారంట. ఇదే ఇంకెంత సముద్ర తీరం ఉంటే అంతవరకు తిప్పుకొని పోతూనే ఉంటారంట.
గురించి మీకు ఒకసారి
ఇప్పుడు అతనితో మాట్లాడదాని.
గొర్రెలు ఏమో చెప్పలేమండి.
దగ్గరికి రా కొంచెం.
గొర్రెలు ఎన్ని ఉన్నాయి చెప్ప
ఒక ఐదు ఆరు వందలు ఉన్నాయా? ఏం గొర్రెలు?
ఎర్ర గొర్రెలు.
ఎవరు మీయేనా ఎవరు అన్నుర్రా?
రై- రైతులు రైతులు
రైతులే. ఒక్కొక్క అంద అందరి ఒకటేనా, మీది ఒక్కటేనా? నువ్వు అంటే నువ్వు మేపుతావా?
అందరి ఒకటే.
ఎంత ఇస్తారు మీకు శాలరీ?
సంవత్సరం లక్ష అరవై.
సరే, లక్ష అరవై వేలు. ఈ పొటేలు అంటే ఫాములనా మామూలుగా మామూలుగా రైతుల కానీ తీసుకొచ్చి మీరు బయట మేపుతారు.
మామూలండి.
అంటే ఒక్క రైతేనా అందరు రైతులే?
అతన్ని ఎక్కువ వివరాలు అడిగితే చెప్పలేకపోతుండు, అందువల్ల ఎక్కువసేపు మాట్లాడలేకపోయినా అతని నుండి. పొట్టేలు మాత్రం మీకు కనిపిస్తుంది కదా ఆ బీచ్, ఆ బీచ్ పక్కమటే అనమాట కాకినాడ బీచ్. దాని పక్కమటే మొత్తం తిరుక్కుంటూ పోతాయంట. మొత్తము చాలా దూరం తీసుకుపోతారంట. మంచిగా పుష్టికరంగా ఉన్నాయి. ఇందులో ఎయిటీ పర్సెంట్ బాగున్నాయి, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ బాగున్నాయి. ఇది ఇంకా అతను కెమెరాలో ముందు కాకుండా ఒక క్వశ్చన్ అడిగిండు, సార్ మీరు తెలంగాణలో ఎక్కువ ఉన్నాయంట కదా, మమ్మల్ని అక్కడి నుంచి అడుగుతుర్రు, రమ్మని అడుగుతుర్రు అని అడిగితే నేను ఒకటే చెప్పిన, తెలంగాణలో కూడా సేమ్ ఇంతే ఉంది, మీరు ఎక్కడున్నోళ్ళు అక్కడ చేసుకోండి, ఒకవేళ అవసరం ఉంటే అన్నీ ఆలోచించుకొని రాండి, కానీ సేమ్ అదే ఉందని చెప్పిన. ఇక్కడ మీకు పొట్టేలు కనిపిస్తున్నాయి కదా, ఇలా eighty percent eighty to ninety percent మొత్తం తిరిగినా బాగున్నాయి అసలు మంచిగా. ఓన్లీ అవుట్ గ్రేసింగ్, ఏం దానా ఎలాంటిది ఇవ్వరంట, దానా లేదు ఏం లేదంట. ఉదయం తీసుకుపోయి సాయంత్రం వరకు అంట. అందుకనే ఫామ్ పెట్టదలుచుకున్న వారు ఆలోచించుకొని అన్ని జాగ్రత్తలు తీసుకొని రండి, వస్తే మీకేం కాదు. అవుట్ గ్రేసింగ్ చేసుకునే వాళ్ళకు మంచిగానే ఉంటుంది. అలాగే మీకు అందుబాటులో ఉన్న పొట్టేలు ఏ అమ్ముడు పోతే అవే పెట్టుకోండి. వీళ్ళు విత్ వీళ్ళు అందుకనే లోకల్ పొట్టేలు అంటారు. నాకు కూడా వీటి మీద పెద్ద అవగాహన లేదు అక్కడ ఏం పెంచుతారు అనేది. లోకల్ పొట్టేలు అంటే మంచిగా అమ్ముడు పోతాయి అంటే ఇలా కాడ. అందుకనే ఆలోచించి ఫీల్డ్కి దిగండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.